ఇప్పుడు నీ గుండెల మీద అడుగు పెట్టేవాడు చూడు, సరిగ్గా చూడు. నాలాంటి చంపాలంటే ఏం చేయాలి? మిస్ అవుతావు. ఇప్పుడు చూడు, ఒక్కరు ఒక్కరు కూడా మిగలలేదు అక్కడ. నీకు మనుషుల్ని పంపడం తెలుసు, నాకు చంపడం తెలుసు. నీ రాజకీయాలు కట్టొస్తున్నా తెలుసా? ఇప్పుడు చెప్తున్నా, రాసుకో రాసుకో. నీకు నీ బయట టికెట్ ఇచ్చిన గబ్బర్ సింగ్ టికెట్ ఇవ్వడు. నామినేషన్ నామినేషన్ కూడా ఏరియాలో టికెట్ ఇవ్వను. ఈ పిచ్చి వేషాలు వేయొద్దంటున్నా, మాట్లాడుతున్నా కదా. చావడానికి కూడా కంగారు నీకు. నీ బలుపు ఆవేశం మడిచి మనసులో పెట్టి బయటికి రా, రాలేదు. నువ్వు టికెట్ ఇవ్వడం అలా చెప్పుతున్నావేంట్రా? అవునా, నాకు కొంచెం తిక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా. ఎందుకు ఈ గబ్బర్ సింగ్ అని గెలిచాను నువ్వు అనుకోకపోతే, అలా నీతో అనిపించకపోతే నేనేంటో వాళ్ళకి తెలుసు. అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
పెద్ద ఈ భైరవకే నాటాబందీ పెడతావురా నువ్వు? ఈ భైరవకే వీళ్ళంతా నేను బతకని.
పుట్టిన ప్రతి ఎదవ భూమి తన సొంతం అనుకో, కానీ ఏ ఎదవైనా ఈ భూమికే సొంతం. పొగరెక్కి తలగేసి నీలాంటి వాడు పుట్టిన ప్రతిసారి తెగ నరకటానికి నాలాంటి వాడు పుడుతూనే ఉంటాడు.
ఇద్దరిని కొడితే నాయకుడు అవుతావా? నేను సైగ చేస్తే.
సైన్యం వస్తుందిరా. ఒక్కడివే చేయగలవు, ఒక్కడివే, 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 ఒక్కడివే.
ఒక్కడే ఒక్కడే. ఎంత దూరం వెళ్ళాలన్నా ముందడుగు ఒకటే. ఎంతమంది మోస చరిత్రైనా రాసేది ఒక్కడే. ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా.
ముందుగా మీడియా మిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, ఎస్పీఆర్ పాఠశాల పేరెంట్స్, పిల్లలు, ఉపాధ్యాయ బృందానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముగింపు సమావేశంలో ఈరోజు జరుపుకున్నాము. నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం పలుకు పలుకుతూ ఈరోజు ఈ ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. ముందుగా మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు పిలవగానే వచ్చినందుకు. రెండు వేల ఇరవై ఇరవై మూడవ సంవత్సరం జరిగినటువంటి మధుర స్మృతులు, కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, ఒకసారి నెమరు వేసుకొని వచ్చే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందరము సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు. Thank you.
రెండు వేల ఇరవై మూడు ముగింపు సందర్భంగా డ్యాన్స్ మస్తీ ప్రోగ్రాం ఏర్పాటు చేశాం ఎస్పీఆర్ పాఠశాలలో. మరి ఈ కార్యక్రమంలో డూప్ యాక్టర్సు, తర్వాత మా పిల్లలు కూడా అనేక రంగాల్లో డ్యాన్సు మరియు ఇతరత్ర కార్యక్రమాలు చేసి అందరినీ పిల్లల్ని ఉత్తేజపరిచి చాలా గొప్పగా ఈ పండగ చేసుకుంటున్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగుకు ఆహ్వానిస్తున్నాం. ప్రతి కార్యక్రమం మా ఎస్పీఆర్ పాఠశాలలో ఏ పండగనైనా కూడా ఏ సందర్భంగాని కంపల్సరీ ఒక అకేషన్ ఏర్పాటు చేసి చాలా గొప్పగా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఏ ఇప్పుడు బోనాల పండుగ చూసుకోండి, బోనాల పండుగ కార్యక్రమంలో మా విద్యార్థులందరికీ కూడా బోనాల యొక్క ప్రాశస్త్యం తెలియజేస్తూ బోనాలు మరియు శివసత్తులు, తర్వాత రా రాజులు పోతరాజులు ఏర్పాటు చేసుకుంటూ వెళ్తున్నాం. మా విద్యార్థులకు ప్రతి పండగ తర్వాత మన సాంప్రదాయాలన్నీ ఏర్పాటు అయ్యే విధంగా ప్రతిరోజు విద్యార్థులకు మేము పాఠశాలలో ప్రేయర్ టైంలో వివరిస్తూ మళ్ళీ ప్రతి అకేషన్ను జాతీయ పండగ కానివ్వండి, దసరా పండగ కానివ్వండి, దీపావళి పండగ కానివ్వండి, శ్రీకృష్ణాష్టమి కానివ్వండి, ఇట్లా ప్రతి సందర్భంలో వాళ్లకు ఆ పండగ యొక్క ప్రాశస్త్యం, ఆ పండగ యొక్క విలువలు, మన సాంప్రదాయాలు, తర్వాత ఒక డిసిప్లిన్ వేలో ఏ విధంగా నడుచుకోవాలి, మా విద్యార్థులు ఏ విధంగా భవిష్యత్తులో ఒక మంచి పౌరులుగా తయారు కావటానికి అనేక రకాలుగా కృషి చేస్తున్నాం. దీనికి అందరికీ కూడా మా యొక్క ఉపాధ్యాయ బృందం మరియు మా పాఠశాల మేనేజ్మెంటు, మా పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ ఉపేందర్ గారు అందరి సహకారంతో చాలా గొప్పగా ఈ పాఠశాలను అభివృద్ధి చేస్తున్నాం. మా విద్యార్థులు బయటికి వెళ్ళిందంటే ఎస్పీఆర్ విద్యార్థులు అని గుర్తించే విధంగా తీర్చిదిద్ద తీర్చిదిద్దుతున్నాం. ఒక పాఠశాలలోనే కాకుండా పాఠశాల ఆవరణ లోపల, తరగతి గదిలో మరియు తరగతి గది బయట మరి విహార విజ్ఞాన యాత్రలు మేము ఈ సంవత్సరం కూడా చాలా ఒక నాలుగైదు స్టేట్స్లో చాలా గొప్ప గొప్ప ప్లేసులు చూయిస్తూ వాటి యొక్క ప్రాశస్త్యాన్ని తెలియజేస్తూ విద్యార్థులందరూ భవిష్యత్తులో అన్ని విషయాలు తెలుసుకునే విధంగా తీర్చిదిద్దుతున్నాం. మా పాఠశాల ఈ రెండు వేల ఇరవై మూడులో అనేక కార్యక్రమాలు చేసినాం, సైన్స్, మ్యాథ్స్. అదేవిధంగా ఇరవై నా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మా యొక్క విద్యార్థులకు అన్ని విధాల కార్యక్రమాలను గొప్పగా తెలియజేస్తూ మా పాఠశాలను ఇంకి ఇంకా మున్ముందుకు తీసుకుపోతాం. మా యొక్క మేనేజ్మెంట్, మా డాక్టర్ సహకారంతో, మా ఎండి గారి సహకారంతో ఆ పాఠశాలను జిల్లాలోనే ఒక ఉన్నత పాఠశాలగా తీర్చిదిద్దాలని కృషి చేస్తున్నాం. మరి మీడియా మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగుకు ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.
Thank you. అండి, నేను మీ వెంకి మంకి. ఈరోజు నేను మన కరీంనగర్లో గల ఎస్పీఆర్ హై స్కూల్లో న్యూ ఇయర్ ఈవెంట్ సెలబ్రేషన్స్కి వచ్చేసాను. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే, ఇది ఫస్ట్ టైం కాదండి, ఇది ఇయర్లో నేను సెకండ్ టైం ఇక్కడికి రావడం. అండ్ ఇక్కడ నిజంగా ప్రతి కార్పొరేట్ స్కూళ్ళలో మీరు చూసుకుంటే పిల్లలకు చదువు ఒకటి చదవాలనేసి ఎప్పుడు వాళ్ళ మీద ప్రెజర్ తేవడం జరుగుతుంది. కానీ ఈ స్కూల్లో మాత్రం ఎవ్రీడే వీళ్ళకు మంచి భోజనంతో పాటు ఆటలు, ప్రతి ఒక్క పిల్లలు కూడాను మానసికంగా ఆరోగ్యంగా ముందుంటేనే ఆ విద్య వాళ్ళకు వస్తుందనేసి సార్ వాళ్ళు ప్రతిరోజు మంచి బలమైన ఫుడ్తో పాటు మంచి మంచి గేమ్స్ కూడా ఆడించడం జరుగుతుంది. అంతేకాదు, వాళ్ళకు మానసిక ఆనందం కోసం ఇలా ప్రతిసారి, అంటే ఏ పండుగలకు కానివ్వండి, లేకపోతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కానివ్వండి, లేకపోతే ఎవ్రీ మంత్ ఎవ్రీ వీకెండ్ కూడాను ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్ తీసుకొచ్చి పిల్లల్లోని ప్రతిభను బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా మన ఎస్పీఆర్ హై స్కూల్ వాళ్ళకి ఆ, ఈ విషయంలో వాళ్ళని అభినందించడంతో పాటు మన పిల్లల్ని ఇలాంటి స్కూల్లో ఆ, చదివిపిస్తేనే కదా వాళ్ళకు ఫ్యూచర్ అనేది ఇంకా మెరుగ్గా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశ- ఆశిస్తున్నాను. నిజంగా ఈరోజు ఇక్కడికి రావడం, నన్ను ఇక్కడికి మన ఉపేందర్ సార్ గారు నన్ను ఇక్కడికి పిలవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much.